అసలు సుఖం అనేది బయటి వస్తువులలో ఉందా, బయటి ప్రపంచంలో ఉందా, లేక నా లోపల ఉందా, లేక ఈ ప్రకృతిలో ఉందా, లేక ఈ ప్రపంచంలో ఉందా? సుఖం కావాలని, సుఖంగా ఉండాలని, సంతోషాన్ని అనుభవించాలని నేను పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. కానీ ఎంత వెతికినా, ఎంత దూరం ఉరికినా, ఎంత సంపాదించినా, ఎన్ని చేసినా సుఖం అనేది ఇంకా ఇంకా దూరంగానే కనబడుతుంది. అది అందినట్టుగానే కనబడుతుంది, అంతలోనే మాయమవుతుంది. సుఖం అనేది పొందడానికి పడుతున్న కష్టాన్ని చూసినప్పుడు నాకు నేను ఎంతో ఉద్వేగానికి లోనై అవసరమా అని నాకు నేనుగా ప్రశ్నించుకుంటూ ఉన్నాను. కానీ ఆ ప్రశ్న నాలో ఉద్భవించినప్పుడు నాకు అనేకమైన ఆలోచనలు, అనేకమైన విచారాలు నా మదిని తులుస్తూ ఉన్నాయి. సుఖం అనేది ఈ ప్రపంచంలో లేదు, సుఖం అనేది నా లోపలనే ఉంది, నాలోనే ఉంది అనే సత్యం. కానీ ఆ సత్యం తెలిసి జాగరూకతతో వ్యవహరిస్తామని ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నా ఈ ప్రపంచం నన్ను ముందుకు లాగుతానే ఉంది. నా చుట్టూ ఉన్న పరిసరాలు, నాతో ఉన్న సంబంధాలు నన్ను ఈ ప్రపంచమనే భౌతిక వస్తువులను పొందడానికి, పొందాలని తహతహలాడుతూ నాకు కలిగిన ఆ జ్ఞానోదయాన్ని మరిపించేటట్లుగా చేస్తూ ఉన్నాయి. అసలు సుఖం అనేది నా లోపలనే ఉంది, నాలోనే ఉంది. నేను ఏది అనుకుంటే అదే సుఖము, ఏది అనుకోకుంటే అదే బాధ. బయటి వస్తువులలో, బయటి ప్రపంచంలో సుఖము లేదు అనే విషయం నాకు అర్థమైన తర్వాత బయటి వస్తువులను ఒక సాక్షిగా, బయటి ప్రపంచాన్ని ఒక సాక్షిగా చూస్తూ ఉన్నాను. సుఖం వచ్చినప్పుడు సంతోషపడడం లేదు, దుఃఖం వచ్చినప్పుడు బాధపడడం లేదు. రెండింటినీ సమదృష్టితో చూసుకుంటూ సమపాలలో అనుభవిస్తూ నా జీవిత జీవన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ క్షణం ఈ వీడియో ఇంత ప్రశాంతంగా నేను చేస్తూ ఉన్నాను అనంటే నాకు నేనే, నాకు నా ప్రశ్నలకు నేనే జవాబులు వెతుక్కోవడం మూలాన. ఈ ప్రకృతిలో మనకు సంతోషం, ఆనందం మన స్వలక్షణం ఉంది. కానీ ప్రకృతిని వదిలేసి ప్రపంచం వైపు పరిగెడుతూ వాళ్ళలాగా బ్రతకాలి, వీరిలాగా బ్రతకాలి అని ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవడమే మన దుఃఖానికి, మన అశాంతికి ముఖ్య కారణం. ఏ రోజైతే నీకు నువ్వుగా ఆలోచిస్తూ, నీ ఆలోచనలని అమలుపరుస్తూ, నీలాగా నువ్వు సహజంగా ప్రకృతితో మమేకమై జీవనం కొనసాగిస్తావో నీవు ప్రతిక్షణం ఆనందంగా, సంతోషంగా ఉంటావు.
My dear friends, ఒకసారి ఆలోచించండి. ప్రపంచంలో నువ్వు ఎంత దూరం పరిగెత్తినా నీకు నాకు ఎలాంటి సంతోషము, ఆనందము దొరకదు. మన లోపలనే ఎన్నో సంపదలు ఉన్నాయి. ఆ సంపదలను వెలికి తీస్తే మనం అనుక్షణం ప్రతిక్షణం ఆనందంగా, హాయిగా మన యొక్క జీవన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తాం.